ఇక్కడ ఏంటంటే శివాలయం కోసం కాదండి గుడి కట్టినది, వెంకటేశ్వర స్వామి ఆలయం కోసం గుడి కట్టించారు. ఏం జరిగిందంటే స్వామివారిని శిల చెక్కేటప్పుడు కుడికాలు గోరు బింగమైపోయిందండి. అందుచేత లోపల పెట్టకూడదని చెప్పేసి స్వామివారిని గృహలో తీసుకొచ్చి ప్రతిష్ఠించారనమాట. అప్పుడు అదే స్థలంలో శివపార్వతులు ఆది దంపతులుగా ఒకే రాయి మీద వెలిసారండి. మీరు చూసే ఉంటారు, ఎక్కడైనా స్వామివారు లింగాకారం రూపంలో ఉంటారండి. ఇక్కడ అట్లా కాదు, ఒకే రాయి మీద దంపతులు ఇద్దరు వెలిసారండి. పసుపు పూసనికెళ్ళి అమ్మవారు, విభూది పెట్టినకెళ్ళి స్వామివారు ఉంటారు. ఇంకోటి ఏంటంటే నంది కూడా పెరుగుతూ ఉంటుందండి. యాగంటి బసవయ్య కలియుగాంతం అంతకంతకు పెరిగి రంకేస్తుందని చెప్పారు. ఎప్పుడు వేస్తుందో తెలియదండి, వేసినప్పుడు మాత్రం కలియుగం అంతం అయిపోద్ది అనమాట. ఎందుకు మీరు అంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నారంటే బ్రహ్మం గారు చెప్పినట్టు అన్ని జరుగుతూనే ఉన్నాయండి. ఆయన చెప్పిన దాంట్లో యాగంటి బసవయ్య కూడా ఒకటి ఉందండి.